Welcome back our YouTube channel. ఎల్జీలో కొత్త మోడల్ అయితే వచ్చేసింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. అది కూడా మనకి యూఏ సిరీస్తో ట్వంటీ ఫైవ్లో అయితే మాత్రం చాలా ఫీచర్స్ అయితే యాడ్ చేయడం అయితే జరిగింది. అండ్ అవి ఇప్పుడు మనం చూసుకుంటే మీకు కంప్లీట్ ఆల్ఫా సెవెన్ జెన్ ఎయిట్ ప్రాసెసర్తో వస్తుంది, complete A I four K and మీకు ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చేసి వెబ్ఓఎస్ వస్తుంది. అండ్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పర్సనలైజింగ్ పిక్చర్ విజెట్ అనేది యాడ్ చేశాడు. ఇంకోటి ఏంటంటే స్టాండర్డ్ కానీ, మూవీస్ కానీ, వివిడ్ కానీ, ఫిలిం మోడ్ మేకర్ కూడా యాడ్ చేశారు. అండ్ ఇంటర్ఫేస్ కూడా మీరు చూస్తున్నారు కదా, లైక్ ఇంటర్ఫేస్ కూడా చేంజ్ అయితే చేయడం జరిగింది. లైక్ స్పోర్ట్స్ కానీ, గేమింగ్ కంటెంట్స్ కానీ, మ్యూజిక్ కానీ సపరేట్గా మనకి ఏంటంటే సపరేట్ సపరేట్ అయితే డిస్ప్లే మీద చూపించడం అయితే జరిగింది. ఇంకోటి మీకు అన్ని ఓటీటీ యాప్స్ కూడా డైరెక్ట్ వీడియో కూడా చూడండి, కస్టమర్కి బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. మీకు కంప్లీట్గా మీకు చెప్పాను కదా ఇంతకుముందు, వివిడ్ కానీ పర్సనలైజింగ్ పిక్చర్ విజెట్ అనేది కూడా మీకు చెప్పాను కదా. మనకు పిక్చర్ మోడ్స్ అనేది చాలా అయితే ఇంట్రడ్యూస్ అయితే చేయడం జరిగింది. పర్సనలైజింగ్ పిక్చర్ మోడ్ కానీ, గేమింగ్ ఆప్టిమైజర్ కానీ, ఫిలిం మోడ్ మేకర్ కానీ, స్టాండర్డ్ కానీ, క్రికెట్ కానీ, brightness dark brightness level హైలే కానీ అది కూడా యాడ్ చేయడం అయితే జరిగింది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అండ్ దాంతోపాటు మనకు చాట్ బాక్స్ అనేది కూడా ఇచ్చడం అనేది జరిగింది. ఎలాంటి ఏమైనా ప్రాబ్లం పిక్చర్ కానీ సౌండ్ కానీ ఎలాంటి ఏమైనా ఇష్యూ ఉంటే మాత్రం డైరెక్ట్ వాయిస్ కమాండ్ ఇస్తే మనకు అవుట్పుట్ అయితే ఇస్తుంది. ఇంకోటి దాంతోపాటు మల్టీ వ్యూ ఆప్షన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో దానివల్ల మనకేంటంటే అడ్వాన్స్ బెనిఫిట్ ఏంటంటే వన్ సైడ్ టీవీ చూసుకుంటా వేరే దగ్గర హెచ్డిఎంఐ కేబుల్స్ కానీ బ్రౌజింగ్ కూడా మీరు యాక్సెస్ అయితే చేసుకోవచ్చు. లైక్ వన్ సైడ్ అయితే బ్రౌజింగ్ చేసుకుని వేక వేరే దగ్గర మీరు హెచ్డిఎంఐ కేబుల్స్ కూడా కనెక్ట్ చేసుకుని యూజ్ అయితే చేసుకోవచ్చు. అది ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ సైడ్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ కానీ హెచ్డిఎంఐ కేబుల్ ఇక్కడ కనెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మీరు గూగుల్ యాక్సెస్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మాత్రం మీకు చెప్పాను కదా, పర్సనలైజింగ్ పిక్చర్ విజెట్ అనేది యాడ్ చేయడం అయితే జరిగింది. సో దానివల్ల ఏంటంటే సిక్స్ బ్లాక్ బ్లాక్ వైజ్ ఉంటుంది. దానిలో మనకి ఏంటంటే టూ కాలం టూ బ్లాక్స్ అనే లైక్ పిక్చర్ని మాత్రం సెలెక్ట్ చేసుకోవాలనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో దానివల్ల మీకు పర్ఫెక్ట్ షార్ప్నెస్ కానీ, కలర్స్ కానీ, కాంట్రాస్ట్ కానీ మనకు నచ్చినట్టు పిక్చర్ని చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో దానివల్ల మనకి ఏ మన ఏ ఏం చేస్తుంది అంటే పర్ఫెక్ట్ కలర్ని, కాంట్రాస్ట్ని, షార్ప్నెస్ని కానీ, బ్లాక్నెస్ని కానీ డెలివరీ అయితే చేయడం అయితే జరిగింది. ఎనీ టూ బాక్సెస్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. కంప్లీట్గా మనకి ఏంటంటే ఎయిట్ ఉంటాయి. ఇప్పుడు చూడొచ్చు మీకు పర్ఫెక్ట్ కలర్ టోన్ అనేది, పర్ఫెక్ట్ షార్ప్నెస్ కానీ, పర్ఫెక్ట్ కలర్స్ కానీ, మీకు బ్లాక్నెస్ కానీ అదైతే మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే మీకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది మీకు టీవీ. ఇప్పుడైతే మీకు కలర్ టెంప టెంపరేచర్ అనేది ఒకటి ఉంటుంది. కంప్లీట్గా ఎయిట్ కాలమ్స్ ఉంటాయి, ఎయిట్ రోస్ ఉంటాయి అన్నట్టు మనకు. సో దానిలో మీకు నచ్చినట్టు మీకు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దానివల్ల మోడ్స్ అనేది మీకు మీకు పర్సనలైజింగ్ పిక్చర్ విజెట్ కాబట్టి మీకు నచ్చినట్టు పిక్చర్ని డెలివరీ చేస్తుంది. అది two thousand A I technology select చేసుకున్న తర్వాత మీకు పిక్చర్ని అయితే డెలివరీ అయితే చేస్తుంది. ఫైనల్గా రిమోట్ చూసుకుంటే మీకు స్లిమ్ డిజైన్తోని మ్యాజిక్ మోషన్ రిమోట్ అయితే ఇవ్వడం జరిగింది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. చూడవచ్చు మీరు కంప్లీట్గా మీకు ఇంటర్ఫేస్ కానీ, కీ ఫీచర్స్ కానీ, యూట్యూబ్, మూవీస్.